ఇప్పుడు మాకంతా సంతోషం కలిగించే విషయం ఏదంటే, చంద్రబాబు నాయుడు తెలిసి సెంట్రల్ మినిస్టర్ని చేసినాడో, పెమ్మసాని తెలియక చేసినాడో కానీ ఈ పెమ్మసాని కుటుంబము కమ్మప్రభువులు విజయనగర సామ్రాజ్యానికి ఇక్కడ కమాండర్లు, సామంతరాజులు. దీన్ని బేస్ చేసుకుని తాడిపత్రి, జమ్మలమడుగు, అనంతపూర్ వరకు ఆషామాషి సామ్రాజ్యం కాదు. ఎనభై వేల సైన్యం మా గండికోట పెమ్మసాని వాళ్లకు. ప్రతి సంవత్సరం వాళ్ళ ఆదాయము ఇరవై ఐదు లక్షలు ఆ రోజుల్లో వాళ్ళ రెవెన్యూ. చివరిలో పదహారు వందల యాభై రెండు ప్రాంతంలో మీరుల్ అనే సేనాధిపతి, నిజాం సేనాధిపతి దండయాత్ర చేసినాడు. కొన్ని నెలల పాటు పోరాడినాడు. ఒక్క పిరంగి పెట్టి కోట గోడను కోల్చలేకపోయినాడు. సాయపనేని నరసింహనాయుడు పెమ్మసాని వాళ్ళ అల్లుడు, పెమ్మసాని తిమ్మానాయుడు, పెద్ద తిమ్మానాయుడు, చిన్న తిమ్మానాయుడు, బంగారు తిమ్మనాయుడు, ఈమె గోవిందమ్మ, రామలింగనాయుడు, వీళ్ళంతా అన్నదమ్ముళ్ళు, తమ్ముళ్ళు. ఈ గోవిందమ్మను ఆమెకి ఇచ్చినారు సూరపనేని నరసింహులు నాయనకి. ఆయన చంపేసినాడు అబ్దుల్ నబీ అని. అక్కడ ఉండే సైనికులు అంతా కలిసి గోవిందమ్మ కత్తి కరవాలం చేతబట్టి అందరినీ నరుకుతా పోయింది సైన్యానంతా. అంతటి వీరోచితమైన చరిత్ర పేరుంది. మావాడు మా గండికోట రాజవంశానికి చెందిన పెమ్మసాని చంద్రశేఖర్కు కేంద్ర మంత్రి పదవి ఇవ్వడం మాకు సంతోషం. ఎందుకంటే ఇప్పటికే గండికోట ప్రాజెక్టులు కానీ, రైల్వే లైన్లు కానీ, నీటిపారుదల.